Hey guys, this is Bhargav. Welcome back to my YouTube channel the alpha muscle. So thumbnail చూసారు కదండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే బాన్సాయిస్ గురించి అనమాట. సో నా దగ్గర అయితే కొన్ని bonsai కలెక్షన్స్ ఉన్నాయి కానీ బట్ వాటికి ప్రాపర్ పాట్స్ లేవు. సో నేను యాక్చువల్గా పాట్ కోసం వెతుకుతుంటే నాకు Hyderabad లో ఈ ప్లేస్ కనిపించింది అనమాట. సో ఆల్రెడీ వెళ్ళాను నేను, బట్ మీకు కూడా వ్లాగింగ్కి ఇది ఎందుకు కవర్ చేస్తానంటే బాన్సాయిలో ఇన్ని వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ అనేది Hyderabad లో నేను ఫస్ట్ టైం ఒకరి దగ్గర చూశానండి. సో వాటిల్లో కూడా మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. అంటే బాన్సాయిలో స్టైల్స్ ఉంటాయి కదండి, క్యాస్కెట్ స్టైల్ అని, ఫారెస్ట్ స్టైల్ అని చెప్పి, ఫార్మల్ అప్రైట్, ఇన్ఫార్మల్ అప్రైట్, ఇలా అన్ని స్టైల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే ఈ బాన్సాయికి ఈ ప్రాపర్ పాట్ అనేది సెట్ అవుతుంది అని కూడా వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ పాట్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో యాక్చువల్గా నా మెయిన్గా నేను వెళ్ళేది ఏంటంటే పాట్ కొనడం కోసం, బట్ మీ అందరికీ ఏంటంటే ఐ వాచింగ్గా ఉంటుందని చెప్పి మీకు బాన్సాయిలో అన్ని వెరైటీస్ వాళ్ళు కవర్ చేయబోతున్నాను. సో చూడండి ఎండ్ దాకా, మంచి వర్త్ వాచింగ్ వీడియో అనమాట ఇది. సో ప్రతి Plant లవర్ కూడా చూడాల్సిన వీడియో. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం రండి.
సో ఫైనల్లీ మనం bonsai ఫామ్కి అయితే విజిట్ చేసామండి. సో చూడొచ్చు మీరు ఇక్కడ ఎన్ని wide range of varieties of bonsais ఉన్నాయో. దాంట్లో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి, ఎన్ నెంబర్ ఆఫ్ చాయిస్ అనమాట. సో స్మాల్ సైజ్లో మ్యామీ బాన్సాయిస్ ఉన్నాయి అండ్ బిగ్ సైజ్లో పెద్ద బాన్సాయిస్ ఉన్నాయి. సో అన్ని ఏజ్డ్ బాన్సాయిస్ ఉన్నాయండి. So aged bonsais in the sense ఏంటంటే ఇప్పుడు 4-5 ఇయర్స్ చిన్న పాట్లో పెరిగిన bonsai స్ట్రక్చర్ అండ్ అలానే 40 to 50 years పెరిగిన bonsai స్ట్రక్చర్స్ కూడా నేను ఇక్కడ చూశాను. సో మీకు ఫస్ట్ థింగ్ bonsai అంటే ఏంటో తెలియాలి. bonsai అంటే ఏంటంటేనండి, ఒక పెద్ద Tree ని చిన్న సైజులో ఎక్కువ ఏజ్డ్తో ఒక చిన్న పాట్లో పెంచేదాన్ని bonsai అని అంటారు. సో మీరు ఇప్పుడు చూస్తున్నవన్నీ బాన్సాయిసే. సో ఫస్ట్ ఈ bonsai ఆరిజిన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే జపాన్ నుంచి స్టార్ట్ అయిందండి. సో జపానీస్ ఆర్ట్ అనమాట ఇది. సో స్లో స్లోగా ఏంటంటే వరల్డ్ వైడ్ మొత్తం స్ప్రెడ్ అయ్యి సో ప్రతి చోట కూడా ఈ bonsai అనేది పెంచుకుంటున్నారు. ఇప్పుడు బాన్సాయిస్లో స్టార్టింగ్ అంటే బిగినర్స్ స్టార్ట్ చేయాల్సిన బాన్సాయిస్ ఏంటంటే bougainvillea నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడైతే బోగన్వెల్లాస్ చాలా ఎక్కువ వెరైటీసే ఉన్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు ట్రంక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ bougainvillea ఏంటంటే పర్టికులర్గా దీన్ని ఎందుకు నేను ప్రిఫర్ చేస్తున్నానంటే ఇది ఒక హార్డ్ Plant అనమాట. సో ఇది హార్డ్ Plant అంటే ఇన్ the sense ఏంటంటే మనం ఎక్కువ కేర్ చేయాల్సిన అవసరం లేదు అండ్ ఆల్సో మంచి ఫ్లవరింగ్ వస్తుందండి. సో అందుకు ఎవరైనా బిగినర్స్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ చాయిస్ అయితే either bougainvillea or jade plants అనమాట. సో ఇక్కడైతే బోగన్వెల్లేస్లో అయితే చాలా మంచి మంచి షేప్స్ అయితే ఉన్నాయి. బట్ అన్నీ ఏంటంటే అంబ్రెల్లా షేప్సే నాకు కనిపించాయి ఎక్కువ. అంటే యూజువల్ అయితే చాలా షేప్స్ ఉంటాయండి, క్యాస్కెట్ షేప్స్ అని చెప్పి, రాఫ్ట్ షేప్స్ అని చెప్పి ఇంకా చాలా ఉంటాయి. సో మీకు రాను రాను వీడియోస్లో నేను మిగిలినవన్నీ కవర్ చేస్తాను. అండ్ సెకండ్ చాయిస్ వచ్చేప్పటికి జేడ్ అనమాట. సో నాకు కావాల్సింది ఈ పాట్ అండి, క్యాస్కెట్ పాడు. సో ఈ క్యాస్కెట్ పాట్ కోసం చూస్తూ ఈ జేడ్ వెరైటీస్ కూడా చూశాను. ఇక్కడ wide range of jade varieties ఉన్నాయండి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను మంచి aged variety of jade. So present మీరు చూస్తుంది 25 years aged jade plant అనమాట. సో మంచి ట్రిమ్ ఇంకా చేయలేదు, సో నెక్స్ట్ మంత్ చేస్తానని అన్నారు. సో మీకు వీడియో కోసం కవర్ చేస్తున్నాను. సో చూడొచ్చు ట్రంక్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నా పామ్ సైజ్ అంత ఉందన్నమాట, మొత్తం బ్యూటిఫుల్ రూట్స్తో నీట్గా.
సో ఇలాగ ఇక్కడైతే చాలా జేడ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయండి, అంటే మంచి మంచి షేప్స్తో. సో మీకు అన్నీ ఒకసారి కవర్ చేసి చూపిస్తాను. సో ఇదైతే ఫ్యూజన్ టెక్నిక్తో చేశారు. సో ఫ్యూజన్ టెక్నిక్ ఇవన్నీ నేను ఫ్యూచర్ నా వీడియోస్లో నా దగ్గర ఉన్న bonsai ప్లాంట్స్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఫ్యూజన్ టెక్నిక్ అంటే ఏంటి, ఫ్యూజన్ టెక్నిక్ ఎలా చేయాలి, అండ్ ఈ bonsai స్ట్రక్చర్ని ఎలా ప్రూన్ చేసుకోవాలి, అండ్ ఎలా మనము వీటిల్ని వైరింగ్ చేసుకోవాలి, ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే మీరు ఇక్కడ ఉన్న జేడ్ Plant కలెక్షన్ అయితే చూడండి. ఇంకా ఇవన్నీ ప్రూనింగ్ అవ్వలేదు, బట్ ట్రంక్ స్ట్రక్చర్స్ అయితే అన్ని బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మ్యాక్సిమం వీళ్ళు ఏంటంటే మొత్తం అంబ్రెల్లా షేప్ బాన్సాయిసే పెట్టారనమాట, ఎందుకంటే ఇది ఒక ఈజీగా చేసేయచ్చు కాబట్టి అంబ్రెల్లా షేప్ అనేది. సో ఇక్కడ ఎక్కువ వెరైటీస్ ఆఫ్ అంబ్రెల్లా షేప్స్ ఉన్నాయి. Like bougainvillea and jade plants కన్నా నాకు ఇక్కడ third variety of plants aged plants బాగా నచ్చాయండి. Aged plants in the sense ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు ఏంటంటే ఆ 10 to 15 years age ఉన్న ప్లాంట్స్, బట్ లుక్ వైజ్గా చూస్తే అది ఎలాగుందంటే 40 to 50 years పెంచిన bonsai ప్లాంట్స్ లాగా ఉందన్నమాట. సో ఇలాంటి వాటిల్ని అంత ఏజ్ కనిపించే ప్లాంట్స్ని ఎలా చేసుకోవాలి అంటే Plant సెలక్షన్ ఇంపార్టెంట్ అండి. అంటే ఇప్పుడు మీరు చూసినవన్నీ ఫైకస్లు అనమాట. సో ఫైకస్ ఏంటంటే గ్రోత్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. సో అందుకు ఏజ్ అనేది అంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్న సెకండ్ Plant ఏంటంటే టామరిండ్ అండి, అంటే చింత చెట్టు అనమాట. అది కూడా మంచి ఏజ్డ్ లుక్ వస్తుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే థర్డ్ Plant ఏంటంటే ఫైకస్లో ఇది ఒక వెరైటీ అనమాట, రూటెడ్ ఫైకస్. సో ఈ రూటెడ్ ఫైకస్ కూడా బ్యూటిఫుల్ Plant. అండ్ ఇప్పుడు చూస్తుంది ఏంటంటే peeple tree, బుద్ధుడి Tree అండి. సో రావి చెట్టు అని కూడా అంటాం. ఇది కూడా one of the beautiful tree అనమాట. ఇవన్నీ ఫ్యూజన్ టెక్నిక్స్తో చేయొచ్చు ఈజీగా. సో ఈ ఫోర్త్ Plant ఏంటంటే పామ్ Tree అండి. సో మనకి యూజువల్లీ ఏంటంటే మనకి ఇది హిమాలయాస్ ఇటు సైడ్ బాగా గ్రో అయ్యే ప్లాంట్స్ అనమాట. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద సైజ్ అనమాట, పెద్ద సైజ్ ప్లాంట్స్. సో ఇది కూడా ఏంటంటే టామరిండ్లో ఇంకొక రకమైన చెట్టు అండి. సో మీకు ఫస్ట్ చూపించింది ఏంటంటే అంబ్రెల్లా షేప్, ఇది ఇంకా ప్రూనింగ్ అవ్వలేదు. సో ఇప్పుడే ఫ్రూటింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో ఇలాగా మంచి మంచి బార్క్ షేప్తో మంచి ఏజ్డ్ ట్రీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఈ ఏజ్డ్ ప్లాంట్స్ కొనాలి అనుకున్న వాళ్ళైతే మీరు బై చేయాలనుకుంటే వీటి కాస్ట్ రేంజ్ కూడా ఏంటంటే 50 నుంచి 1 lakh పైనే ఉన్నాయండి కాస్టింగ్ కూడా. సో వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అన్ని వెరైటీస్ కవర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే మన దగ్గర ఉన్న టైం కూడా చాలా తక్కువ ఉండడం మూలన. సో మీకు పర్టికులర్గా నాకున్న ఫేవరెట్ ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు నేను పర్టికులర్గా కవర్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు ఇది ఫామ్ విజిట్ చేయాలనుకుంటే నేను దీని అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతానండి. డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మణికొండలో ఉందండి, ఇది Hyderabad లో అయితే డైరెక్ట్గా ఒకసారి ఫామ్ కూడా విజిట్ చేయండి. అండ్ ఇప్పుడు ఫోర్త్ వెరైటీలోకి వెళ్దామండి. బాన్సాయిస్లో ఇక్కడున్న కలెక్షన్లో ఫోర్త్ వెరైటీలో బ్యూటిఫుల్గా ఉంది ఏంటంటే ఫారెస్ట్ స్టైల్ బాన్సాయిస్ అనమాట. సో ఈ ఫారెస్ట్ స్టైల్ చేయడానికి ఏంటంటే ట్రీస్ అనేది ఎక్కువ ఒకేసారి ఒకే పాట్లో పెట్టాలన్నమాట ఇలాగా. సో ఇదేంటంటే మొత్తం 11 ట్రీస్ ఉన్నాయండి కలిపి. ఆ 11 ట్రీస్ కూడా అంబ్రెల్లా షేప్ తెచ్చారు. సో ఫారెస్ట్ స్టైల్లో one of the best choice of selection ఏంటంటే ట్రీస్లో అయితే ఈ టామరిండ్ Tree అండి. సో టామరిండ్ Tree ఎందుకు అంటున్నానంటే దీని బార్క్ ఏదైతే స్టెమ్ అయితే ఏదో ఉందో అది ఫాస్ట్గా హార్డ్ అవుతుంది అండ్ గ్రోత్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేపాటికి మీకు రాక్ ఓవర్ అనమాట. సో రాక్ ఓవర్కి one of the best choice అయితే ఫైకస్ అనమాట. సో రాక్ ఓవర్ bonsai ఇది.
అండ్ ఫైనల్గా మీకు ఈ bonsai వాటిల్లో మీకు లాస్ట్ చూపించే వెరైటీ ఏంటంటే నేను ఆడీనియం చూపిస్తున్నానండి. సో ఇది ఒక డిజర్ట్ ఎడార్లో పెరిగే Plant అనమాట. గ్రోత్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. సో దీని స్ట్రక్చర్ అయితే ఇప్పుడు ప్రాపర్గా లేదు, బట్ మేబీ వీళ్ళు ప్రూవ్ చేస్తారేమో. సో ఇదేంటంటే మంచి ఏజ్డ్ Plant అనమాట. వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్లో ఆడీనియం బ్యూటిఫుల్గా ఉంది. ప్రజెంట్ మనం వచ్చిన పని అయితే చూద్దామండి. మనమైతే ప్రాపర్ పాట్ కోసం వచ్చాము. సో నాకైతే ఇక్కడ చాలా పాట్స్ ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీకు ఏ స్టైల్ కావాల్సి వస్తే ఆ స్టైల్కి తగ్గట్టు పాట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీకు మ్యామీ పాట్ కావాలంటే మ్యామీ పాట్స్ ఉన్నాయి, అండ్ పెద్ద పాట్స్ కావాల్సి పెద్ద పాట్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఒక మ్యామీ పాట్ చూపిస్తాను చూడండి. చిన్న శంఖం షేప్లో మ్యామీ పాట్ అనమాట ఇది. అంటే చిన్న మినీ bonsai కోసం పెట్టుకోవచ్చు ఇది. సో ఇలాగా ఎన్ నెంబర్ ఆఫ్ పాట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రాక్ ఓవర్ చేయాలనుకుంటే వీళ్ళు పాట్తో పాటు రాక్స్ కూడా ప్రాపర్గా ఆ పాట్కి తగ్గట్టు అయితే ఇస్తున్నారు. సో ఇది ఫారెస్ట్ bonsai. సో ఫారెస్ట్ బాన్సాయిస్కి చేయడానికి పెద్ద బాన్సాయిస్ పెట్టుకోవడానికి పెద్ద పాట్స్ అనమాట. అంటే ఆల్మోస్ట్ 6 feet 5 feet ఉన్న bonsai స్ట్రక్చర్స్. సో ఇక్కడ నేను కొన్నది ఏంటంటే క్యాస్కెట్ స్టైల్ bonsai పాట్ అనమాట. సో నేను ఈ bonsai పాట్లో ఈ క్యాస్కెట్ స్టైల్లో ఏం bonsai దీంట్లో నేను పెట్టబోతున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చూపిస్తాను బ్యూటిఫుల్గా. అండ్ ఇప్పుడు ఫర్దర్గా మన ఛానల్లో ఏంటంటే బాన్సాయిస్ గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తాను, ప్లస్ దాంతోపాటు అసలు బాన్సాయిస్ని ఎలా చేయొచ్చు, ఏ ఏ షేపుల్లో చేయొచ్చు అనేది ఇన్ డెప్త్ వీడియో కూడా నేను క్లియర్గా చెప్తాను అనమాట. అంటే లైక్ ప్రూనింగ్ ఎలా చేయాలి, కటింగ్ ఎలా చేయాలి, ఏ సీజన్లో ఏ ఏ ప్లాంట్స్ని పాట్ ఓవర్ చేసుకోవాలి, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much.